వ్యవసాయ రంగ అభివృద్ధికి కృషి చేస్తున్న వారికి, ఆదర్శ రైతులకు మాజీ మంత్రి, మాజీ సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డి పేరిట అవార్డులు ఇస్తామని ప్రభుత్వం తెలిపింది. YSR జయంతి సందర్భంగా మాజీ ముఖ్యమంత్రికి రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ శ్రేణులు నివాళులర్పించాయి. రాజశేఖర రెడ్డి విగ్రహాలకు పూలమాలలు వేసిన నేతలు ప్రజల గుండెల్లో నిలిచిపోయేలా సంక్షేమ పథకాలు అమలు చేశారని కొనియాడారు. హైదరాబాద్ పంజాగుట్టలోని వైఎస్ఆర్ విగ్రహానికి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు పొన్నం ప్రభాకర్, పొంగులేటి శ్రీనివాస్, పీసీసీ అధ్యక్షుడు మహేష్ గౌడ్, మాజీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, సీనియర్ కాంగ్రెస్ నేత కేవీపీ రామచంద్రరావు తదితర కాంగ్రెస్ నాయకులు ఘనంగా నివాళులర్పించారు. గాంధీ భవన్లోనూ హస్తం నేతలు దివంగత ముఖ్యమంత్రికి పుష్పాంజలి ఘటించారు. వైఎస్ఆర్కు రైతులంటే ప్రత్యేక అభిమానమన్న భట్టి బీడు భూముల్ని తడిపేందుకు సాగునీటి ప్రాజెక్టులు చేపట్టారని కొనియాడారు.
వారి నెక్స్ట్ వర్ధంతి కల్లా ఒక కార్యక్రమాన్ని రూపకల్పన చేసి కార్యాచరణ ప్రణాళిక తయారు చేసుకొని వర్ధంతి కల్లా ఈ వ్యవసాయ రంగంలో నిష్ణాతులుగా ఉన్నటువంటి వాళ్ళని, వ్యవసాయ రంగం మీద రీసెర్చ్ చేస్తున్నటువంటి వాళ్ళని, వ్యవసాయ రంగం ద్వారా ఈ ప్రాంత అభివృద్ధి కోసం దోహదపడుతున్నటువంటి వాళ్ళందరినీ కూడా పరిశీలన చేసి స్టడీ చేసి వారి పేరు మీద కొన్ని అవార్డులు కూడా ఇవ్వాలనేటువంటి ఆలోచన చేస్తా ఉన్నాం.
ముఖ్యమంత్రులు చాలా మంది వస్తుంటారు, పోతుంటారు. వారు మన మధ్య నుంచి దూరమై పదిహేను సంవత్సరాలు పైచిలుకైనా ఇప్పటికీ జనమ గుండెల్లో ఒక దేవుళ్లా ఉండటానికి కారణం తను చేసిన సంక్షేమము, అభివృద్ధి కార్యక్రమాలు. రాష్ట్ర విభజన జరిగిన తర్వాత కూడా ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో దివంగత నేతకు లక్షలాది మంది అభిమానులు ఉండటానికి కారణం ప్రజల పట్ల, ముఖ్యంగా పేదోళ్ల పట్ల తనకున్న ప్రేమ, అభిమానం, ఆత్మీయతే కారణం.